తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిషరత్న కోనాల భాగ్యలక్ష్మిరెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. అలానే ఈ మే నెలలో 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది ఈ విషయాలు కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ మే నెలలో అసలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందమ్మా? అలానే వీళ్ళకి సంబంధించిన పరిహారాలు కూడా మాకు తెలియచేయండి.
తప్పనిసరిగా అమ్మా. ముఖ్యంగా ద్వాదశ రాశుల వారి గురించి చెప్పుకునే ముందు మొట్టమొదట మనం చేయాల్సింది ఏమిటంటే కనుక ఈ మాస ఫలాలు అంటే 1/5/2024 నుంచి 31/5/2024 వరకు ఈ మాస ఫలాలు కార్యక్రమంలో మార్పులు చేర్పులు ఉంటాయి. గ్రహాల యొక్క ప్రయాణాలు ఉంటాయి. ఆ ప్రయాణాల గురించి తెలుసుకున్నాక మనం ద్వాదశ రాశుల వారి గురించి మాట్లాడుకుందాం. మొట్టమొదట మనకి మే 1వ తారీఖున గురుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఆ తర్వాత మే 11వ తారీఖున బుధుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత చూస్తే మే 14వ తారీఖున రవి వృషభ రాశిలోకి వృషభ సంక్రమణం జరుగుతుంది. ఆ తర్వాత మే 19వ తారీఖున శుక్రుడు వృషభంలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత మే 31వ తారీఖున బుధుడు వృషభంలోకి ప్రవేశిస్తున్నాడు. అందువలన ఈ యొక్క గ్రహాల యొక్క గతుల వలన ద్వాదశ రాశుల వారికి ఉండేటటువంటి యోగాలు, మంచి అద్భుతమైనటువంటి అదృష్టాలు, వీటిలన్నింటి గురించి మనం పరిశీలిద్దాం. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముచ్యత. ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్ట 3, 4 పాదాలు, ఆ తర్వాత శతభిషం, తర్వాత పూర్వాభద్ర, ప్రథమ, ద్వితీయ, తృతీయ ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసినట్లయితే కనుక కుంభరాశి వారికి రాశ్యాధిపతి శని అక్కడే ఉన్నాడు. తర్వాత ఏంటంటే శని భగవానుడు రాశ్యాధిపతి కుంభంలో ఉండడం, ద్వితీయంలో చూస్తే రాహువు, కుజుడు, బుధుడు, అంటే వాక్కు స్థానంలో వీళ్ళందరూ ఉండడం వలన ఏం జరుగుతుందంటే చిన్న మాట పెద్దగా గొడవలు అయిపోతుంటాయి. అంటే వీళ్ళు మాట్లాడే మాట వీళ్ళు రామా అన్నా కూడా అవతల వాడికి రహీం అని వినపడుతుంది. అంతటి ప్రమాదం ఉన్నటువంటి పరిస్థితి కుంభరాశి వారికి కనపడుతుంది గోచారరీత్యా. తర్వాత చూసినట్లయితే శుక్రుడు, గురుడు, రవి కూడా మూడో ఇంట్లో ఉన్నారు. సరే ఓకే అంటే గురువుగారు చూస్తే అర్ధాష్టమ గురుదోషం స్థానానికి వృషభంలోకి వెళ్ళిపోతున్నాడు కుంభరాశి వారికి. ఆ తర్వాత పంచమ, షష్టమ, సప్తమ, అష్టమంలో కేతు ఉన్నాడు.
నవమ దశమ ఏకాదశంలో గోచార చంద్రుడు కనపడుతున్నాడు. సరే, మరి ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోందనే విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే కొంచెము 50-50 చాయిసే కనిపిస్తుంది వీరికి. ముఖ్యంగా ఏంటంటే కనుక కొన్ని విషయాల్లో ఆలస్యం, అన్నింటా కూడా లేట్, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. పనులు అవ్వటం లేదని టెన్షన్ తీసుకుంటూ ఉంటారు. తర్వాత ఏంటంటే కనుక కొన్ని పనులు తొందరగా అవుతాయి, కొన్ని పనులు చూస్తేనేమో లేటుగా జరుగుతూ ఉంటాయి. దాని వలన ఆ టెన్షన్ వలన చిన్న చిన్న అనారోగ్య సూచనలు కూడా మీకు ఉండేటటువంటి అవకాశం కనపడుతుంది. కాస్త జాగ్రత్తగా ఉండండి. అయితే ఏంటంటే ఈ గ్రహ సంచారాలు కాస్తంత అనుకూలం, కాస్త ప్రతికూలం. అంటే ఏంటి, ఎండా వానలాగా ఉండడం వలన కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు అనేది కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే కనుక మనకి అప్పులు విషయంలో చికాకులు ఉన్నాయి. అదేవిధంగా అవతలి వాళ్ళతో మనము రేపిస్తాం మాపిస్తాం అంటే అవతలి వాళ్ళతో డిస్కషన్ మాత్రం పెట్టకండి. ఏదో విధంగా సర్దుబాటు చేసుకోండి. లేకపోతే వాడు బయటకు వెళ్ళి మీ మీద నిందలు వేసే కార్యక్రమం కనపడుతుంది. అందుకని చాలా జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పదగిన సూచన.
జాగ్రత్తగా ఉండాలి.
ఇక ప్రయాణాల విషయానికి వచ్చినట్లయితే కనుక కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో ప్రయాణాలు చేయాల్సినటువంటి, పీకి మీద కత్తి పెట్టి నువ్వు వెళతావా లేదా అన్నట్టుగా కొన్ని ప్రయాణాలు చేస్తారు. తప్పనిసరి పరిస్థితి, రిజర్వేషన్లు ఉండవు, సరిగా వేళకు తిండి ఉండదు, సరైనటువంటి అవకాశం ఉండదు. అలాంటి పరిస్థితుల్లో మీ ప్రయాణాలు జరుగుతాయి. తర్వాత కొన్ని కొన్ని విషయాల వ్యవస్థలోకి కుటుంబ పరంగా చిన్న చిన్న అనారోగ్యాలు, తర్వాత ఏంటంటే ఏదైనా సరే ఏ మాట మాట్లాడినా సరే గొడవలు వస్తాయి. ఈ కుంభరాశిలో ఉన్న వాళ్ళకి ఏంటంటే కనుక ముక్కుకు సూటిగా మాట్లాడేస్తారు. దాని వలన జీవిత భాగస్వామితో కూడా చిన్నగా కొంచెం గొడవలు వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అందువల్ల మాటలు ఆచితూచి మాట్లాడటం, ముక్తసరిగా ఉండడం, మనసులో ఉన్న విషయాన్ని జీవిత భాగస్వామితో కూడా ఎక్కువ పంచుకోకుండా కాస్త ఏదైనా బాధ కలిగినా సమర్థవంతంగా కొంచెం తగ్గి ఉండడం అనేది చెప్పదగిన సూచన.
అలానే ఇప్పుడు వ్యాపారస్తులకు కానీ ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉంటుందంటారు?
అంటే ఏదైనా సరేనమ్మా ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకి ప్రతి నిమిషంలోని కూడా ప్రతి విషయంలోని కూడా కొంచెం ఆదాయ వనరులు తగ్గుతులోకి ఇంకా అది సమర్థించుకోవడానికి ఖర్చులు తగ్గించుకోవాలి. ఖర్చులేమో ఏతావాత వస్తుంది కదా అని ఖర్చు పెట్టేస్తే ఆ తర్వాత మనకి నిందలు, నిష్ఠూరాలు, అప్పులు తప్పవు, అప్పులతో తిప్పలు తప్పవు. అందువల్ల కుంభరాశి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకుని మే నెల కత్తి మీద సామని చెప్పొచ్చు. ఒక సామాన్యమైనటువంటి ఆదాయాలు అలాగే ఉంటాయి. వృత్తుల్లో ఉన్నా, ఉద్యోగాల్లో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, పాత్రికేయ మిత్రులైనా ఎవరైనప్పటికీ కూడా సామాన్యంగా వచ్చేది వస్తుంది. కానీ మనం మితిమీరి ఖర్చులు పెడితే తిప్పలు తప్పవు.
తర్వాత విషయానికి వస్తే కనుక కొంచెం అధికారులు ఒత్తిడి ఎక్కువైపోవడం వల్ల కూడా ట్రాన్స్ఫర్స్ అవుతాయేమో అని చూస్తూ ఉంటారు వీళ్ళు. అవన్నీ పెండింగ్లో ఉండి మనకి నచ్చనటువంటి ప్లేస్కి ట్రాన్స్ఫర్ అయిందని చెప్పడం, లేకపోతే ఈ పనులన్నీ కంప్లీట్ చేయలేదు కాబట్టి నీకు ట్రాన్స్ఫర్ అయినా కూడా నేను రిలీజ్ చేయలేము అని చెప్పడం, ఇలాంటి తలకాయ నొప్పులు అయితే కనపడుతున్నాయి. కాస్త ఆ విషయంలో ఓపిక, పేషెన్స్ అనేది చాలా కావాలి. ప్రతి నిమిషము మీరు వీటిలన్నిటిని తట్టుకొని ముందుకు వెళ్ళడానికి ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం. ఆదిత్య హృదయాన్ని రోజు చదవడం అనేది చాలా చాలా మంచిది మీకు.
అలానమ్మా, ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించి మే నెలలో ఏ విధంగా ఉంటుంది?
ఈ నెలలో అదే కదమ్మా నేను చెప్పేది ఏంటంటే, వీళ్ళు టెన్షన్స్ ఎక్కువ తీసుకుంటారు, మానసికమైన ఒత్తిళ్ళు ఎక్కువైపోతాయి, శారీరక శ్రమ అధికమైపోతుంది. నేను ఇంత పని చేస్తున్నాను కదా, నాకు తిరిగి ఆదాయం ఇంకా పెరగాలి కదా అని ఆలోచిస్తారు పాపం. అలా అని యథావత చెప్పుకోవాలంటే ఎక్కువ పెట్టుబడులు పెడితే ఆ పెట్టుబడికి తగినటువంటి అంటే అప్పో సప్పో చేసి పెట్టుబడి పెడతారు, మళ్ళీ ఆదాయం పెరగాలి కదా, ఆదాయం సామాన్యంగా ఉంటుంది. దానివలన దీనికి ఇవ్వాల్సిన వాడికి అప్పు ఉండిపోతారు. అందువల్ల కొత్త పెట్టుబడులు ఈ నెలలో పెట్టకపోవడమే చాలా శ్రేయోదాయకం. ఏదైనా అమ్మకాలు కొనుగోళ్ళు ఏమీ చేయకండి, అలా ఉండండి అంతే. మీరు మీ యొక్క తెలివితేటలతో సమర్థవంతంగా ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం. ఆ తర్వాత ఇంకా ఇంకా చెప్పాలంటే కనుక ప్రతిరోజు ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్ అని గురు అనుగ్రహం కోసం అది రాయడం వలన చేతి వ్రాత నుదుటి వ్రాతని మారుస్తుంది.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.